O que é చదువుకుందాం అపోస్తల కార్యములు పదమూడవ అధ్యాయం అపోస్తల కార్యములు పదమూడో అధ్యాయం ఒకటి తీసుకోండి తర్వాత ఇరిమియా గ్రంథము మొదటి అధ్యాయము ఒకరది తీసుకోండి ఇదిమియా గ్రంథము మొదటి వచ్చి నుంచి చదువుకుందాం అంత్యకనున్న సంఘంలో బర్నబ నిగేరబడిన సుమోయోను కుర నీడైన లూకి కురియనీడైన లూకియా చతార్థిపతి అయిన చతుర్థాధిపతి అయిన హేరుతో కూడా పెంచబడిన మన ఏను సౌలు అను ప్రభక్తులను బోధకులను ఉండిరి వారు ప్రభును సేవించు ఉపవాసము చేయిచుండగా పరిశుద్ధాత్మ నేను బర్ణబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేక పరచుడని వారితో చెప్పను అంతటా వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి దేవునికి స్తోత్రం కలుగునుగాక హలలుయా నేను వారిని ప్రత్యేకించిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకంగా అప్పజెప్పండి వారిని నేను వాడుకోవాలి వారిని నాకు ప్రత్యేకపరచండి అని బర్ణభాను గుర్చి పౌలుని గుర్చి పరిశుద్ధాత్మ తెలియజేశాడు అలాగున కొంతమంది బిడ్డల్ని మొన్న తరబీదైనటువంటి బిడ్డల్లో కొంతమందిని దేవుని ముందు ఉంచినప్పుడు దేవుడు మొదటి బిడతలో కోరుకున్న వ్యక్తులు వీళ్ళు సో వీళ్ళని దేవుని సేవ కొరకు ప్రతిష్ట చేయాలి అది దేవుని సంకల్పం ఇది మొదలుకొని వీళ్ళు బాప్ ఇవ్వడానికి ప్రభు బలు అందించడానికి అలాగే ఇతరులకు సువార్త చెప్పి వాక్య పరిచర్య చేయడానికి దేవుడు వీరిని యోగ్యులుగా అర్హులుగా తీరుస్తూ ఉన్నాడు ఒక నాయకుడిగా నాకెంత మీరు విలువ ఇస్తారో మరి మా చేత దేవునికి అప్పగింపబడుతున్న ఈ బిడ్డలో కూడా అంతే విలువ ఇవ్వాలి మా కోసం ప్రార్థించినట్టు వారి కోసం కూడా మీరు ప్రార్థించాలి ఇది అపోస్తల కార్యం పదమూడిస్తున్న సాక్ష్యం తర్వాత ఇరిమియా గ్రంథంలో మొదటి అధ్యాయం ఇరిమియాతో దేవుడు తన వాక్కును పంపిస్తాడు నాలుగవ వచనం నుంచి ఇది ఈ మోకాళ్ళు వేసిన బిడ్డలందరూ వినాలి చూడండి చదువు యహో వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవు గర్భములో గర్భములో నిన్ను రూపింపక మునిపే హరిగిములో నిన్ను రూపింపక మునిపే నేను నిన్ను ఎరిగి తిని గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి నువ్వు గర్భములో నుండి బయలుపడక మునిపే నువ్వు నా సేవకుడివి సేవకురాలి నిన్ను ప్రతిష్ఠించాను నేను జనములకు ప్రవక్తగా నిన్ను జనములకు ప్రవక్తగా నేను నిన్ను నియమించాను హల యుయా ఈ ప్రతిష్ఠ ఎప్పటిది ఈ ఏర్పాటు ఎప్పటిది అంటే ఈ రోజుది కాదు ఇది తల్లి గర్భములో నువ్వు రూపింపబడక మునుపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అంతేకాదు అప్పుడే నేను నిన్ను ప్రతిష్ట చేశాను అని ఈ ప్రతిష్ట అప్పుడే జరిగింది కాబట్టి అది ఇప్పుడు కార్యరూపం దాలుస్తుంది ఈ నిర్ణయం అప్పుడే జరిగింది కాబట్టి అది ఇప్పుడు కార్యరూపం దాలుస్తుంది ఈ ఏర్పాటు ఎప్పటిది అంటే మోకరించిన వారు గుర్తించాలి ఇది ఇప్పటిది కాదు అప్పటిది హలో మనం ప్రార్థన చేసి ఈ బిడ్డల్ని దేవుని పరిచర్య కొరకు అప్పగించుదాం మరి ఇంకొక వచనం కూడా మూడవ వచనం కూడా చదివితే బాగుంటుంది గలతీ పత్రిక రెండవ అధ్యాయము ఈ పరిచర్యలో ఇక్కడ మోకాళ్ళేసిన బిడ్డలు దేవుని కృప పొందారని వారిని గుర్తించి ఈ పరిచర్యలు ఇక నుంచి మాతో పాటు సహదాసులుగా దాసురాణులుగా వారికి సపోర్ట్ చేస్తూ మా కుడి చేతిని ఇచ్చేటువంటి విషయాన్ని గురించి అందులో రాసుంటుంది మరి రెండవ అధ్యాయము గలతి పత్రిక రెండు ఎనిమిదవ వచ్చిన నుంచి చదువు అనగా సున్నతి పొందిన వారికి అపోస్తులు డౌటకు పేతులు నాకు సామర్థ్యము కలుగు చేసిన వాడే అన్ని జనులకు అపోస్తులు డౌటకు నాకును సామర్థ్యము కలుగు చేసిన వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు కేఫా యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్ని జనులకు తాము సునతి పొందిన వారికి అపోస్తులుగా ఉండవలనని చెప్పి తమతో పాదివారం అంటకు సూచనగా నాకును బర్ణబాకును కుడి చేతిని ఇచ్చి అది దేవునికి స్తోత్రం కలుగును గాక ఇప్పుడు ప్రార్థన చేద్దాం ప్రేమ కలిగిన మా తండ్రి స్తోత్రం పరిశుద్ధుడు అయిన మా దేవ మీ ఘనమైన నామానికి వందనాలు నాయన మీకు కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాం మీ దాసులను మీరు ఏర్పరచుకొని ఒక్కడిగా ప్రారంభించిన పరిచర్యలు దేవాయిదుగు అనేక మంది దైవ జనులుగా నీ సేవా పరిచయలు వాడబడ్డానికి కృపను అనుగ్రహించినందుకు వందన మరి ప్రత్యేకంగా ఈ దినమందు ప్రభు మీరు ప్రత్యేకించుకున్నటువంటి బిడ్డల కొరకై వందనాలు ఇది మొదలుకొని నీ బిడ్డలు నీ సేవా పరిచయలు వాడబడ్డానికి సిద్ధపడుతుండగా నీ ఆత్మ చేత బిడ్డలు మీరు అభిషేకించమని ప్రార్థిస్తున్నాం నీ రాజ్య విస్తరణ కొరకై వాడబడునట్లుగా మీరు తోడై ఉండమని ప్రార్థన చేస్తున్నాం అనేక ఆత్మలను ప్రభ సాతానుడి కబంధాస్తాల్లో నుంచి విడిపించి నిత్య రాజ్యము కొరకై సిద్ధపరుచున్నట్లుగా ఈ బిడ్డలకు మీరు తోడై ఉండమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నీకు వంద నాలుగు దేవ సహాయమును మీరు దయచేయండి ఈ బిడ్డల వల్ల అనేక మంది బిడ్డలు కూడా నీ కొరకై సిద్ధపడినట్లుగా నీ ఉన్నతమైన నామాన్ని మయంపరచున్నట్లుగా సహాయం చేయండి ప్రతి విషయంలో ఇది మొదలుకొని మీరు తోడ తోడై ఉండండి మీ జ్ఞానమును బిడ్డలకు మీరు అనుగ్రహించండి వివేచన మీరు అనుగ్రహించండి సామర్థ్యమును మీరు అనుగ్రహించండి అన్ని విషయాల్లో మెలకొని మీరు దయచేయండి మీ దాసులు చేతులు ఉంచుతుండగా ఇది మొదలుకొని ప్రభా నీ బిడ్డలు మీ దాసులకు మీకు లోపడినట్లుగా సహాయమును దయచేయమని దయగలిగిన మీ అస్తాలకు అప్పగించుకుంటూ ఏ సునామంలో ప్రార్థన చేస్తున్నాము ప్రతిష్ఠిస్తున్నాం తండ్రి ఉపవాసం ఉన్నవాళ్ళు పక్కకు రండి సేవకులు ఫాస్టింగ్ ఉన్నవాళ్ళు ఒక పక్కకు రండి

Halleluja, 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 halleluja

स्तोत्रम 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 स्तोत्रम

ప్రార్థన అందరం వారి కోసం చేద్దాం పరిశుద్ధుడు అయిన మాతంది ప్రేమ స్వరూపి దేవా నీకు ఎదుగు నీవు నాకు అనుగ్రహించినటువంటి ఆత్మీయ బిడ్డలు ఈ రోజు నుంచి వారు నా ప్రభావ నీ సేవకులు సేవకురాళ్ళు ఇది మొదలుకొని నాయన నీ నామ మహిమార్థమై జన రక్షణార్థమై ఆత్మల రక్షణ కొరకు పాటుపడే యువతులుగా వీళ్ళు తీర్చిదిద్ది ఆత్మ ఫలముతోనూ ఆత్మ వరములతోనూ నిండి అన్ని జనుల్లో నీ నామానికి మహిమ తెచ్చేటువంటి పాత్రలుగా నీ రాజ్యాన్ని కట్టేటువంటి పాత్రలుగా సత్యవాక్యాన్ని చేతబోని సత్యవాక్యాన్ని చేతబోని అనేక మందిని నా ప్రభువ నీ తట్టు త్రిపేటువంటి యోధులుగా ఆత్మీయ నాయకత్వానికి అంతం వరకు విధేయత చూపేటువంటి లోబడే మనస్సు కలిగిన వారై నాటికి బలాభివృద్ధి పొంది కృతజ్ఞతాబుద్ధి గలవారై నీకు నువ్వు ఏర్పరచుకున్న నాయకులకు నువ్వు నమ్మకస్తులై వారి గైడెన్సీలో వారి లీడింగ్లో వారి నడిపింపులో పరిశుద్ధాత్మ నడిపింపులో క్రమముగా నడిచి మీ సేవ అంతం వరకు నమ్మకంగా చేయడానికి సహాయం ఇచ్చేది సాతాను ఎన్నడూ వీరిని ముట్టకుండా బిడ్డల చుట్టూనే అగ్ని ప్రాకారం ఉంచండి వారికి కావాల్సిన ప్రతి అవసరత క్రీస్తు యేస్సు నామూలో తీర్చబడునుగా వారికి పుట్టిన వారిని కూడా ఆశీర్వదించండి వారిని సహా నీ పని ముట్లుగా నీ పాత్రలుగా తీర్చిదిద్దండి ఇక్కడ ఉన్న బిడ్డలందరినీ నాయన నీ చేతికి అప్పగిస్తూ నీ కాపుదలకే అప్పగిస్తూ నీ పరిచర్యకు వారిని ప్రత్యేకపరుస్తూ ఏ సూక్రీస్తు నామోలో నీ పరిచర్య కొరకు వారిని ప్రతిష్ఠించి మీ చేతికే వారిని అప్పగిస్తున్నాము తండ్రి ఇప్పటిదాకా దేవుడు నాకు అనుగ్రహించిన విశ్వాసులు తర్వాత దేవుని పనిలో పరిచారకులు ఇప్పుడు నాతో పాటు సహదాసులు దేవునికి స్తోత్రం దేవుని వాక్యంలో చెప్పిన ప్రకారం మరి పరిచర్యలు మాతోటి పాలివారని దేవుడు నాకు ఇచ్చిన కృపలో నా చేతిని వారికి అందిస్తూ ఉన్నాం దేవుడు వీరిని బలంగా వాడుకొని ఆయన రాజ్య నిర్మాణంలో అభిషిక్త సేవకుల అనేక ఆత్మల్ని గెలిచినట్లుగా ఈ బిడ్డల్ని నా తండ్రి బలపరిచి వాడుకోనుగాక అలా ఎక్కడ ఆత్మీయ నాయకత్వానికి అవిధేయత చూపకుండా విధేయులైన పిల్లలై నమ్మకంగా క్రీస్తు కొరకు సాక్షులై వర్తిల్లాలి ఏనామూలకి జరుగునుగా బ్లెస్య నానా మీ ప్లేసుల్లోకి మీరు వెళ్ళిపోండి సపోర్ట్లో కూడా దేవుడు భయం పడదామా కొంతమంది సిద్ధపడిన మిగిలినటువంటి వాళ్ళకి ఒక ఆలోచన మమ్మల్ని కూడా దేవుడు పిలిచినట్టయితే బాగుండేది కదా అని కొంతమంది పేర్లను దేవుడి ముందుంచి ప్రార్థన చేశాం దేవుడు ఎవరినైతే బయలుపరిచాడో వారిని ఇప్పుడు మొదటి విడతగా తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ట చేయటం జరిగింది ఇంకా కొద్ది రోజుల్లో అది దేవుని చిత్తం అయితే ఇంకా తొందరలోనే అవ్వచ్చు ఇంకా సిద్ధపడిన మరికొంతమంది ఉన్నారు వారిని కూడా దేవుని పని కొరకు ప్రత్యేకించాల్సి ఉంది దానికోసం కూడా ప్రార్థన చేయండి అలాగే అలా ఆశించిన వాళ్ళు ప్రార్థనలో దేవుని దగ్గర కనిపెట్టుకోండి మీకు దేవుడు నిర్ణయించిన సమయం వచ్చినప్పుడు తప్పకుండా మిమ్మల్ని కూడా దేవుడు ఆయన కొరకు ప్రతిష్ట చేస్తాడు ఆమెన్ ఇప్పుడు ప్రతిష్ఠింపబడిన వారికి ఒక హెచ్చరిక ఎంతమంది అయితే ఇప్పుడు సేవకులుగా సేవకురాగా సువార్థికులుగా సువార్థికుల అంటుగా ప్రతిష్ఠితులైనారో పదకొండు జతలు అనుకోండి అయితే వీళ్ళకి హెచ్చరిక ఏంటంటే తల మీద చేతులుంచుట అంటే తలంపులలో చేతులుంచుట అనే అర్థమని ఒక దైవజనుడు ఒక పెద్ద ఆయన పంచుకున్నాడు మంచి మాట తల మీద చేతులుంచుట అంటే తలంపుల మీద చేతులుంచుట ఇప్పటి వరకు మీ మనసుకు తోచినట్లుగా మీరు ఎలా ప్రయాణం చేసినా నడిచింది ఇక నుంచి మీరు ప్రతిష్ఠిత దైవజనులు గనక ఆ విధంగా మిమ్మల్ని ప్రతిష్ఠించినటువంటి ఆత్మీయ నాయకత్వానికి మీరు విధేయత చూపాలి ఇక నేను సేవకుడిని అయ్యాను నేను సేవకురాళ్ళు అయ్యాను గనక ఇంకా నాయకత్వంతో పని లేదు అంటే దెబ్బతింటారు వాడబడలేరు ఆత్మీయ నాయకత్వానికి ఎంతమంది అయితే విధేయత చూపుతారో మనల్ని దేవుని కొరకు ప్రత్యేకపరిచి సిద్ధపరిచి మనల్ని దేవుని పనిలోకి నడిపించిన దైవజనుడి మాట అంతవరకు మనం తూచా తప్పకుండా పాటించాలి అనే భయం విధేయత గౌరవం మీ హృదయాల్లో ఎల్లప్పుడూ స్థిరంగా ఉండాలి ఏ స్థాయిలో మీరు వాడబడినా దేవుడు ఏ స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్లినా నాయకత్వానికి లోబడటం అనే దాని విషయంలో ఎన్నడూ తప్పిపోకుండా జాగ్రత్త పడాలి ఎందుకంటే మీరు ఎక్కడన్నా అడుగులు జారినప్పుడు మిమ్మల్ని బ్యాలెన్స్ చేసేది నాయకత్వమే గనుక సంఘ నాయకత్వానికి పౌలంతటి వాడే లోబడ్డాడు అంతి ఒక సంఘ నాయకత్వానికి పౌలంతటి వాడే లోబడి వారి హస్త నిక్షేపణ పొంది ఆ తర్వాత లైన్లోకి వెళ్ళాడు ఈరోజు మీరు ఈ నిక్షేపణ కార్యక్రమం పొందారు కనుక నీ మీద చేతుల నుంచిన ఆత్మీయ నాయక గణం ఏదైతే ఉందో ఆ నాయక గణానికి అంతవరకు లోబడాలి ఇది మర్చిపోవద్దు ఏదైనా వాక్య విషయంలో సందేహాలున్నా జీవితంలో సందేహాలున్నా పరిచర్లో సందేహాలున్నా ఆత్మీయ నాయకత్వం యొక్క గైడెన్స్ పొందాలి ఓకే అది తప్పిపోకుండా మీ హృదయాల్లో ఇది విషయం భద్రం చేసుకొని జాగ్రత్తగా బ్రతకండి దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు వర్ధిల్ల చేస్తాడు అనేక ఆత్మల్ని గెలవడానికి మీకు కృపనిస్తాడు దేవుడు ఆ మేన్